దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు పట్టణంలో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం. మన తండ్రి అయిన యెహోవా మనల్ని ఆశీర్వదిస్తున్నారు. మనము పట్టణంలో దీవింపబడుదుము, పొలములోనూ దీవింపబడుదుము. దేవుని దీవెనలు మనం పొందాలంటే దేవునికి నచ్చినట్లుగా మనం జీవించాలి. ఆయన హృదయాన్ని మనం అందరము గెలవాలి. తండ్రి ఆజ్ఞలను మనసును ఉంచుకోవాలి. ఆయన మాటను శ్రద్ధగా వినిన ఎడల దీవెనలన్నీ మన మీదకి వచ్చి ప్రాప్తిస్తాయి. దేవుడు భూమి మీదనున్న సమస్త జనముల కంటే మనల్ని హెచ్చించి గొప్ప చేస్తాడు. యెహోవా కటాక్షము మనపై కలుగుతుంది. అప్పుడు మనం పట్టణంలో దీవింపబడతాము, పొలములోనూ దీవింపబడతాము. దేవుడు మనల్ని గొప్ప జనముగా చేసి దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.